హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో mushroom curry అండి. చక్కగా రెస్టారెంట్స్కి మించి ఇంట్లోనే చక్కగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి బటన్ మష్రూమ్స్ అండి. ఈ విధంగా వాష్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వాటర్లో ఈ విధంగా కట్ చేసుకుని ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా పెరుగు వేసుకొని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకొని కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మ్యాగ్నేట్ చేసి పెట్టుకుని మష్రూమ్ అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మూడు టమాటాలు, కొంచెం అల్లం ముక్క, ఒక పది వరకు కాజులు వేసుకొని పేస్ట్ చేసుకొని ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మసాలా దినుసులన్నీ వేసుకొని ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్న ఉప్పు, పసుపు, కారము, గరం మసాలా పొడి అంతా వేసుకొని బాగా వేగిన తర్వాత కొంచెం మనం చేసి పెట్టుకున్న టమాటా ప్యూర్ ఏదైతే మసాలా ఉందో అది వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మగ్గిన తర్వాత మష్రూమ్స్ వేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, కంప్లీట్ వీడియో లింక్ అయితే కిందనే ఇస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా బటర్తో గార్నిష్ చేసుకొని ఈ విధంగా కస్తూరి మేతి వేసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకుంటే మష్రూమ్ కర్రీ రెడీ అండి.